నమస్కారం. మన తెలుగువారి లోగిళ్లలో కొత్త వెలుగులు నింపే పండుగ, పెద్ద పండుగ సంక్రాంతి రానే వచ్చేసింది. అసలు సంక్రాంతి అంటే కేవలం పిండి వంటలు, కొత్త బట్టలేనా? కాదండి, అంతకు మించిన దైవత్వం, ప్రకృతి అనుబంధం ఇందులో దాగున్నాయి. ఈ వీడియోలో 2026లో సంక్రాంతి ఏ తేదీన జరుపుకోవాలి, భోగి, కనుమ రోజుల్లో మనం పాటించాల్సిన నియమాలేంటో తెలుసుకుందాం. పూర్వకాలంలో మన పెద్దలు ఈ పండుగను ఎంత వైభవంగా జరుపుకునేవారో చూద్దాం. మనం వీడియోలోకి వెళ్లే ముందు మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. తద్వారా ఈ సమాచారం నలుగురికి చేరుతుంది. ముందుగా అసలు సంక్రాంతి అంటే ఏంటి? సూర్య భగవానుడు ప్రతి నెలా ఒక రాశిలోకి మారుతూ ఉంటాడు. కాని ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించడాన్నే మకర సంక్రాంతి అంటారు. ఇదే రోజున Uttarayana punyakalam మొదలవుతుంది. అంటే దేవతల పగలు మొదలైనట్లు లెక్క. అందుకే ఈ రోజున స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు 2026లో పండుగ తేదీలను క్లియర్గా నోట్ చేసుకోండి. భోగి పండుగ జనవరి 14, 2026 బుధవారం నాడు జరుపుకోవాలి. మకర సంక్రాంతి పెద్ద పండుగ జనవరి 15, 2026 గురువారం నాడు. కనుమ పండుగ జనవరి 16, 2026 శుక్రవారం నాడు. మీరు ఏ ఊరిలో ఈ పండుగ జరుపుకుంటున్నారో కింద కమెంట్ చేయండి. చూద్దాం మనవాళ్లు ఎక్కడెక్కడున్నారో. ఈ 3 రోజుల విశేషాలు ఇప్పుడు చూద్దాం. మొదటి రోజు భోగి. ఇది మార్పుకి సంకేతం. తెల్లవారుజామునే Bhogi mantalu వేసి మనలోని బద్ధకాన్ని, పాత ఆలోచనలని కాల్చేయాలి. సాయంత్రం వేళ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు రేగిపళ్లు, నాణేలు పోసి దిష్టి తీయడం మర్చిపోకండి. దీనివల్ల పిల్లలకు శ్రీమన్నారాయణుడి రక్ష ఉంటుంది. రెండవ రోజు సంక్రాంతి. ఇది రైతుల పండుగ. కొత్తగా పండిన బియ్యం, బెల్లం, పాలతో పొంగలి చేసి సూర్యదేవుడికి నైవేద్యం పెట్టాలి. అలాగే ఈ రోజు మన పితృదేవతలను స్మరించుకొని తర్పణాలు వదలడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది. మూడవ రోజు కనుమ. పశువులే సంపద. మనకు వ్యవసాయంలో సాయం చేసిన ఎద్దులు, ఆవులను పూలతో అలంకరించి పూజించాలి. కనుమనాడు మినుము తినాలి అంటారు. అందుకే ఈ రోజు గారెలు తినడం మన ఆచారం. ఒక్కసారి కళ్ళు మూసుకొని పాత రోజుల్లోకి వెళ్దాం. ఆ రోజుల్లో సంక్రాంతి అంటే నెల రోజుల ముందు నుంచే సందడి మొదలయ్యేది. ఆడపిల్లలు తెల్లవారుజామునే లేచి రంగురంగుల ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు పెట్టి నవధాన్యాలతో పూజించేవారు. వీధిలో హరిలో రంగ హరి అంటూ హరిదాసుల కీర్తనలు, డూడు బసవಣ್ಣల విన్యాసాలు, గంగిరెద్దుల వాళ్ల సన్నాయి శబ్దాలు, అమ్మమ్మలు చేసే నేతి అరిసెలు, సకినాల వాసనలు, అబ్బో ఆ వైభవమే వేరు కదండి. ఊరంతా ఒకే కుటుంబంలా ఉండేది. ఇప్పుడా రోజులు తగ్గినా మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకుందాం. సంక్రాంతి అంటే కేవలం పండుగ కాదు, అది మన మూలాలు, మన సంస్కృతి. ఈ సంక్రాంతి మీ ఇంట సిలి సంపదలను, ఆనందాన్ని నింపాలని కోరుకుందాం. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చాయా? అయితే మరిన్ని ఇలాంటి భక్తి విశేషాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.